Hey friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. మీరు thumbnail చూసే ఉంటారు. మీరు మీ సేవలో కానీ సచివాలయంలో కానీ అప్లై చేసిన ఏవైనా సర్టిఫికెట్లు ఏవైతే ఉంటాయో ఆ సర్టిఫికెట్స్ని మీరు సింపుల్గా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ పూర్తి ప్రాసెస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీ ఫేవరెట్ బ్రౌజర్, క్రోమ్ బ్రౌజర్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు రెండు విధాలుగా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా అంటే, ఇప్పుడు మీరు మీ సేవలో అప్లై చేసుకున్న సర్టిఫికెట్ ఉంటుంది. ఆ మీ సేవ సర్టిఫికెట్ని మీ సేవకు సంబంధించిన వెబ్సైట్లో మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే సచివాలయంలో అప్లై చేసిన సర్టిఫికెట్స్ ఉంటాయి, అవి సచివాలయంకు సంబంధించిన వెబ్సైట్లలో మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ రెండు వెబ్సైట్ల గురించి నేను ఇప్పుడు క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫ్రెండ్స్, సర్టిఫికెట్స్ అంటే ఏంటి అని అనుకుంటున్నారు కదా, caste, income, family member certificate కావచ్చు, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ సర్టిఫికెట్లు కావచ్చు, అలాగే లేబర్ సర్టిఫికెట్లు, ఇలా మీరు అప్లై చేసిన ప్రతి ఒక్క సర్టిఫికెట్ని కూడా మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే అవి ప్రూవ్ అయ్యి ఉండాలి. అలాంటి సర్టిఫికెట్లను మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ మనం సచివాలయంకి సంబంధించిన వెబ్సైట్ని అయితే ఓపెన్ చేద్దాం. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేస్తే ఇటువంటి వెబ్సైట్లోకి అయితే మీరు ఎంటర్ అవుతారనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీకు వాళ్ళు అప్లై చేసిన తర్వాత ఒక రిసిప్ట్ అయితే ఇచ్చి ఉంటారు. ఈ రిసిప్ట్లోనే మీకు ట్రాన్సాక్షన్ ఐడి అయితే ఉంటుందన్నమాట. ఆ ఐడిని మీరు ప్రివ్యూ ఏపీ సేవా సర్టిఫికేట్ అనేసి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మీరు ఎంటర్ చేయొచ్చు. మీ దగ్గర ఆ రిసిప్ట్ లేదు, కొంతమంది ఏం చేస్తారంటే అప్రూవ్ చేయించుకోవడం కోసం ఎంఆర్ఓ ఆఫీస్లోకి అక్కడికి వెళ్ళి ఉంటారు కదా, అక్కడ వాళ్ళ ఫైల్స్ అన్ని కూడా అక్కడే ఇచ్చేసి ఉంటారు, వాటితో పాటు రిసిప్ట్ కూడా ఇచ్చేసి ఉంటారు అనమాట. వాళ్ళ దగ్గర నెంబర్ ఉండదు. మరి అలాంటప్పుడు ఎలా చేయాలి? ఇది కేవలం సచివాలయంలో అప్లై చేసిన వాళ్ళకి మాత్రమే వర్క్ అవుతుంది ఈ ప్రాసెస్. మీరు మీ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఇక్కడ ఎంటర్ your Aadhaar number అనేసి ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. సెర్చ్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్యాప్చా ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ నెంబర్తో ఏదైతే సచివాలయంలో సర్వీస్ చేయించుకొని ఉంటారో ఆ సర్వీసెస్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూసినట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్లై చేశాను, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ని అప్లై చేశాను, తర్వాత ఒక అడంగల్ని కూడా అప్లై చేశాను. ఇవన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఇప్పుడు నాకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. ఇక్కడ ఈ నెంబర్ ఉంది కదా, దీన్ని సింపుల్గా ఇలా కాపీ చేసుకోండి. సో ఈ నెంబర్ని నేను కాపీ చేసుకున్నాను. దీన్ని ఇక్కడ ప్రివ్యూ ఏపీ సేవా సర్టిఫికేట్ అనేసి ఉంది కదా, ఇక్కడ పేస్ట్ చేసి సర్చ్ బటన్ పైన క్లిక్ చేసి క్యాప్చాని ఎంటర్ చేయండి అండ్ సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అయిపోయింది అనమాట. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ చూపిస్తుంది క్లియర్గా. సో దీనికి డౌన్లోడ్ ఆప్షన్ ఇక్కడ ఎక్కడ ఇచ్చి ఉండరు ఫ్రెండ్స్. దీన్ని డౌన్లోడ్ చేసుకోవడం వీలు కాదు. మొబైల్లో చేసే వాళ్ళకైతే అస్సలు కాదు. సిస్టంలో చేసే వాళ్ళకు ఒక చిన్న ట్రిక్ అయితే ఉంది. మీరేం చేస్తారంటే ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ని మీరు సింపుల్గా కంట్రోల్ ఎస్ బటన్ పైన క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్లో డౌన్లోడ్ అవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ విధంగా పీడిఎఫ్ ఫైల్లో మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఓకే, సచివాలయంలో అర్థమైపోయింది కదా. ఇప్పుడు మనం మీ సేవలో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను చూడండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేస్తే మీ సేవకు సంబంధించిన వెబ్సైట్లోకి అయితే మీరు వస్తారనమాట. సో ఇక్కడ సచివాలయంకు మీ సేవకి తేడా ఏంటంటే ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. మీకు సచివాలయంలో ఆధార్ నెంబర్ కొట్టగానే మీరు అప్లై చేసిన సర్వీసెస్ అన్నీ కూడా కనిపించాయి, వాటి ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటారు. కానీ ఇక్కడ అలా ఉండదు. మీ దగ్గర ఖచ్చితంగా రిసిప్ట్ కానీ ఆ ట్రాన్సాక్షన్ ఐడి కానీ ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటే మాత్రమే మీరు ఇది డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ మొబైల్లో జస్ట్ ప్రివ్యూ చూసుకోగలుగుతారు, డౌన్లోడ్ చేయడానికి అస్సలు వీలు అవ్వదన్నమాట. సిస్టంలోనే చేయాలి, సేమ్ సచివాలయంలో లాగానే. కాకపోతే దీంట్లో ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ కూడా తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక లేబర్ సర్టిఫికేట్ని అయితే డౌన్లోడ్ చేస్తాను. మీరు అన్ని విధాల సర్టిఫికేట్లని ఇదే ప్రాసెస్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ ప్రివ్యూ మీ సేవ సర్టిఫికేట్ అని ఉంది కదా, ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ బటన్ పైన క్లిక్ చేసి సేమ్ మీరు క్యాప్చాన్ అయితే మీరు క్యాప్చాన్ అయితే ఎంటర్ చేయండి అండ్ సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఓకే, చూసారు కదా, ఈ లేబర్ సర్టిఫికేట్ ప్రివ్యూ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఎక్కడా ఆప్షన్ లేదు. కంట్రోల్ ఎస్ బటన్ పైన క్లిక్ చేసినా కానీ మీకు పీడిఎఫ్లో ఇది డౌన్లోడ్ అవ్వదు, వెబ్ పేజ్ మాత్రమే డౌన్లోడ్ అయ్యేదానికి ఛాన్స్ ఉందన్నమాట. సో మరి దీన్ని ఎలా చేయాలి, దీన్ని ఏ విధంగా చేయాలంటే సింపుల్గా చూడండి. ఇక్కడ మీకు యూఆర్ఎల్ కనిపిస్తుంది కదా, దీన్ని పూర్తిగా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంట్రోల్ పి బటన్ పైన క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఇక్కడ ప్రివ్యూ అనేది కనిపిస్తుంది అనమాట. డైరెక్ట్గా మీకు మీరు కంట్రోల్ పి కొడితే రాదు, కేవలం ఇక్కడ ఇదంతా సెలెక్ట్ చేసి కంట్రోల్ పి బటన్ పైన క్లిక్ చేస్తే మీకు ప్రివ్యూ అనేది కనిపిస్తుంది. దీన్ని మీరు పీడిఎఫ్లో అయితే డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు అనమాట. చిన్న విషయం చెప్పాలి మీకు, ఇక్కడ చూడండి, ఇది మీ సేవ సిటిజన్స్కు సంబంధించిన పోర్టల్ అనమాట. సిటిజన్కు సంబంధించిన లాగిన్ అనమాట. ఇది చాలా మీ సేవలలో వాడే సీక్రెట్ ట్రిక్ అనమాట. ఏంటంటే ఇప్పుడు ఒక మీ సేవలో మీరు ఒక వన్ బి కావాలనుకోండి, వన్ బి తీసుకోవడం కోసం మీ సేవకి వెళ్తారు. అక్కడ ఎంత అమౌంట్ తీసుకుంటారు, నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు అరవై రూపాయలు కూడా తీసుకుంటే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ వెబ్సైట్లో ఈ లాగిన్లో మీరు కేవలం పది రూపాయలతోనే మీరు ఒక వన్ బిని కానీ అడంగల్ని కానీ మీరు తీసుకోవచ్చు అనమాట. వెంటనే తీసుకోవచ్చు, మీరు సొంతంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, సొంతంగా ప్రింట్ తీసుకొని మీరు మీ అవసరాలకు దాన్ని వాడుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఈ అకౌంట్ని ఏ విధంగా క్రియేట్ చేయాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఇవన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కేవలం వన్ బి అడంగల్కు మాత్రమే ఈ ఈ వెబ్సైట్ పనిచేస్తుందా అంటే కాదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ అయితే నేను ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క సర్వీస్ని మీరు వాడుకోవచ్చు, సొంతంగా చేసుకోవచ్చు. ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క సర్వీస్ని నేను సపరేట్ సపరేట్ ప్రతి ఒక్క వీడియో అయితే చేస్తాను. ఏ విధంగా చేయాలి, వీటికి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఏ డాక్యుమెంట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఎక్కడెక్కడ ఎలాంటి ఆప్షన్స్ పెట్టాలి అనేటి అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన సర్వీసెస్ ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే లేబర్ సర్టిఫికెట్ని కూడా మీరు సొంతంగా చేసుకోవచ్చు. అలాగే బర్త్ సర్టిఫికెట్లను కూడా మీరు సొంతంగా చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేట్ రిజిస్ట్రేషన్ బర్త్ని కూడా మీరే సొంతంగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ సపరేట్ సపరేట్ వీడియోస్ అయితే నేను చేస్తాను. మీరు ఇంకా ఏదైనా ఒక పనిని గురించి చేయాలనుకున్నా కానీ నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని గురించి రీసెర్చ్ చేసి నేను వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోని షేర్ చేయండి, చాలా మందికి యూస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.